Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో GSWS సంబంధించి మరొక యాప్ అనేది అప్డేట్ చేశారు. ఈ యాప్లో సచివాలయ ఎంప్లాయీస్ అదేవిధంగా వాలంటీర్స్ కూడా లాగిన్ ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఈ యాప్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళి GSWS ఎంప్లాయీ మొబైల్ యాప్ అని సెర్చ్ చేసి యాప్ అనేది ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. లేదా లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, అక్కడికి వెళ్ళి ఈ యాప్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసిన తర్వాత యాప్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ యూజర్ నేమ్ దగ్గర వాళ్ళకి సంబంధించిన యూజర్ నేమ్ ఇచ్చేసి లాగిన్ అయితే అవ్వచ్చు. ఏదైతే గతంలో వాలంటీర్లకు సంబంధించి GSWS వాలంటీర్ యాప్ ఉందో ఈ యాప్లో రైస్ కార్డుకు సంబంధించిన ఆప్షన్స్ ఏ అయితే ఉన్నాయో అప్డేట్ ఈకేవైసీ కానీ రైస్ కార్డ్ ఈవైసీ కానీ వీటికి సంబంధించిన ఆప్షన్స్ అనేవి తిరిగి ఈ యాప్లో అప్డేట్ చేసి సచివాలయ ఎంప్లాయీస్కి అయితే కేటాయిస్తున్నారు. ముఖ్యంగా రైస్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ఏవైతే ఉన్నాయో వీటిని వీఆర్ఓలకి అయితే కేటాయించారు. ఇందుకోసం ఈ G S W S employees mobile new application అనేది రూపొందించినట్లయితే సమాచారం. అయితే ఫస్ట్ ఈ యాప్లో వాలంటీర్స్కి కూడా లాగిన్ అయితే ఇచ్చారు. ఏదైతే వాళ్ళకి సంబంధించిన సిఎఫ్ఎంఎస్ ఐడి ఉందో ఆ ఐడిని యూజర్ నేమ్ దగ్గర ఎంటర్ చేసి లాగిన్ అయితే చాలామంది అయితే అయ్యారు. లాగిన్ అయిన తర్వాత కేవలం అప్డేట్ ఈకేవైసీ సంబంధించిన ఆప్షన్ మాత్రమే వాలంటీర్ లాగిన్లో అవైలబుల్గా అయితే ఉంది. మరలా కొన్ని గంటల తర్వాత ఈ వాలంటీర్ సంబంధించి సిఎఫ్ఎంఎస్ ఐడితో లాగిన్ ఆప్షన్ అనేది నిలిపివేయటం అయితే జరిగింది. కేవలం కొన్ని గంటలు మాత్రమే లాగిన్స్ అనేవి ఓపెన్ అయితే అయ్యాయి. అయితే ప్రజెంట్ ఈ కొత్త యాప్ అనేది కేవలం సచివాలయ ఎంప్లాయీస్కైనా వీళ్ళతో పాటు వాలంటీర్స్కి కూడా ఇస్తారనేది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. ప్రజెంట్ ఈ యాప్ అనేది టెస్టింగ్ దశలో అయితే ఉంది. ఈ యాప్ నందు సచివాలయం ఉద్యోగులు వాళ్ళకి సంబంధించిన సెక్రటరియట్ కోడ్ డిజిగ్నేషన్తో లాగిన్ అయితే అవ్వచ్చు. కేవలం ఈ యాప్ అనేది ప్లే స్టోర్ ద్వారా మాత్రమే డౌన్లోడ్ అయితే చేసుకోవాలి. ఇది కొత్తగా వచ్చిన ఈ యాప్కు సంబంధించిన అప్డేటు. ఈ యాప్కు సంబంధించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.